హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel puratana vignanam. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో వైతరణి నది ఎలా ఉంటుంది. 100 యోజనాల వెడల్పు ఉంటుంది. ఆ నదిలో నీరు ప్రవహించదు. రక్తము, చీము ప్రవహిస్తూ ఉంటాయి. ముసళ్ళు, పాములు మానవులను చిత్రవద చేస్తాయి. అందులో పాపులు మహాబాధలను నిరంతరము అనుభవిస్తూ మానవ జన్మలో చేసిన పాపాలను చేసుకుంటూ ఆక్రందనలు చేస్తూనే ఉంటారు. వారి మొరలు ఆలకించే దిక్కే ఉండదు. పాపం చేసిన వారికి దాహం వేస్తే కాగే నూనె ఇస్తారు. నరకంలో అనేక బాధలు పడిన తర్వాత కూడా మళ్ళీ మానవ జన్మలో అనేక రోగాలతో జీవితాన్ని గడపాల్సి వస్తుంది కూడా. అందుకే ధర్మంగా ఉండండి, ధర్మాన్ని కాపాడండి. ఆ ధర్మమే అన్ని విధాలుగా అన్ని సమయాల్లోనూ సదా కాపాడుతుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thanks for watching.